శ్రీకృష్ణుడు దశావతారాల్లో ఒక అవతారంగా మనకు తెలిసినవాడు. దశావతారాల్లో మనిషికి చాలా దగ్గరగా ఉన్నవాడు శ్రీకృష్ణుడే. యుగం మారిన కొద్దీ ధర్మం మారుతుంది. యుగాలు మారిన కొద్దీ మనిషి మారిపోతాడు. కాలాన్ని బట్టి మనిషి తన జీవితాన్ని కూడా మార్చుకోవాలని చెప్పిన భగవంతుడు, మిత్రుడు శ్రీకృష్ణుడు. ద్వాపరయుగం ముగిసిపోతున్న సమయంలో, కలియుగం కొన్నేళ్లలో ప్రారంభమయ్యే సమయంలో జన్మించాడు శ్రీకృష్ణుడు. అప్పటికే కలియుగ లక్షణాలు మొదలైన సమయం. త్రేతాయుగంలోని రాముడే కదా ఈ శ్రీకృష్ణుడు. మరి రాముడిలా ఉండు అని ఏనాడు కృష్ణుడు చెప్పలేదు. ఆ కాలానికి రామధర్మం, ఈ కాలానికి కృష్ణతత్వం. ధర్మం ఎప్పుడూ ఒకేలా ఉండదని, కాలం బట్టి ధర్మం కూడా మారుతుందని కృష్ణుడే చెప్పాడు. ఒక్కో అవతారం లక్ష్యం రాక్షస సంహారం. కృష్ణుడు అందుకే వచ్చాడు. కలియుగంలో ప్రత్యేకంగా రాక్షసులు ఉండరు. మనిషిలోనే రాక్షసుడుంటాడు. ఆరుగురు రాక్షసులు కలిస్తే కలియుగంలో మనిషి అవతారం. ఆ రాక్షసులు కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం. వీటినే అరిషడ్వర్గాలు అంటారు. కలియుగంలో ప్రతి మనిషిలోనూ ఉండే రాక్షస శక్తులు ఇవే. తప్పులు, అధర్మాలు చేయించేవి ఇవే. మనిషిలో ఉండే ఈ శత్రువులను చంపి ధర్మాన్ని ఆచరించిన వారే పాండవులు. కామక్రోధాలనే ఆరు రాక్షసులతో కలిసి జీవించి ధర్మం తప్పిన వారే కౌరవులు. కలియుగంలో మనతో పాటే జీవితాంతం ఉండే అరిషడ్వర్గాలనే ఆ ఆరు శత్రువులను సంహరించేందుకు వచ్చిన వాడే కృష్ణుడు. మనలో ఉన్న ఈ రాక్షసులను ఎలా సంహరించాలో bhagavad gita మార్గాన్ని చెప్పిన గురువు శ్రీకృష్ణుడు. రాక్షస సంహారమే కురుక్షేత్ర యుద్ధం. ఆనాడు భగవద్గీతను అర్జునుడికొక్కడికే చెప్పలేదు, మనందరికీ చెప్పాడు. మనుషులు మరణించాక పాడె వెనుక పాడే చావుమేళం కాదు భగవద్గీత. మనిషి ఎలా బతకాలో చెప్పే నిత్య పారాయణ గ్రంథం. అది చదవనివాడు, అర్థం చేసుకోనివాడు నిజమైన జీవితాన్ని ఎప్పటికీ చూడలేడు. శ్రీకృష్ణుడు ధర్మం ఎటువైపు ఉంటే అటే నిలబడ్డాడు. ధర్మాన్ని ఆచరించే వారికి ఆ దేవుడే సేవకుడైపోతాడు. అందుకే కృష్ణుడు అర్జునుడి రథం నడిపే సూతుడయ్యాడు. గోవులను పాలించే గోవిందుడయ్యాడు. గోవులను పెంచే యాదవమిత్రులకు గోపాలుడయ్యాడు. తనను ఆరాధించే గోపికలకు మాధవుడయ్యాడు. ధర్మం పాటించే పాండవులకు బంధువు, ఆపద్బాంధవుడు అయ్యాడు. తన విశ్వాసం అంతా కృష్ణుడి మీదే ఉంచినందుకు ద్రౌపదికి ప్రియనేస్తమయ్యాడు. ధర్మాన్ని నాశనం చేస్తున్న రాక్షసులను నాశనం చేసేందుకు అధర్మం చేయాల్సి వస్తే ఆ అధర్మం కూడా ధర్మమే అవుతుందని చెప్పిన క్షత్రియుడయ్యాడు. ధర్మం తప్పిన వారికి సుదర్శన చక్రమయ్యాడు. ఇవన్నీ ఒక మనిషి తన జీవితంలో ఎలా ఉండాలో చెప్పే పాఠాలే. తప్పు చేసినా ఎన్నో అవకాశాలిస్తాడు భగవంతుడు. అప్పటికీ మారకపోతే భగవంతుడే సుదర్శన చక్రమై వెంటపడతాడు, తల తీసేస్తాడు.
శిశుపాలుడి ద్వారా కృష్ణుడు చెప్పిన క్షాత్రమిదే. కౌరవులు చేసిన ఎన్నో తప్పులను కూడా కృష్ణుడు భరించాడు, సహించాడు. వారు కూడా శిశుపాలుళ్లా హద్దు దాటారు. అదే మాయాజూదం, ద్రౌపది వస్త్రాపహరణం, పాండవులకు చేసిన మోసం. కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణం సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన అధర్మం. ఒక స్త్రీకి ఇంత అవమానం జరుగుతుంటే పరశురాముణ్ణే ఓడించిన భీష్ముడు, యమధర్మరాజు అంశతో పుట్టిన విదురుడు, పరశురాముడు శిష్యుడు ద్రోణుడు, ఇలా అందరూ అక్కడ మౌనంగా ఉన్నారే తప్ప ఆ అధర్మాన్ని ఎదిరించలేదు. వస్త్రాపహరణం తప్పు కాదని చెప్పిన కర్ణుడు, చేయించిన దుర్యోధనుడు, ఆ ఘోరం చేసిన దుశ్శాసనుడు, వీటన్నిటికీ కారణమైన శకుని ఘోరమైన పాపం చేస్తున్నారని తెలుసు కూడా వేడుక చూస్తున్న ధృతరాష్ట్రుడు. ఆ సమయంలో వారంతా రాక్షసులే కనుకనే రాక్షస సంహారం జరిగింది. శ్రీకృష్ణుడే వారి మరణాన్ని లిఖించాడు. పాండవులు శ్రీకృష్ణుడు నడిపించిన పాత్రధారులు మాత్రమే. హస్తినాపురం సింహాసనం ఆజ్ఞను ధిక్కరించెను అని ప్రతిజ్ఞ చేసిన భీష్ముడు ఆ కాలానికి పనికిరాని ఆ అతి ధర్మానికి కట్టుబడ్డాడు. ద్రౌపదికి అవమానం జరుగుతున్న సమయంలోనూ ప్రతిజ్ఞ పేరుతో మౌనంగా ఉన్నాడు. అది అధర్మం కన్నా ఎక్కువ పాపం. అందుకే అతని శరీరంలో అణు అణువు తూట్లు పొడిచేలా చేశాడు కృష్ణుడు. అంపశయ్యపై 40 రోజులు నరకం చూసి ముక్తిని పొందాడు భీష్ముడు. జీవితాంతం ధర్మం కోసం కట్టుబడినా అధర్మం జరుగుతూ ఉంటే చేతులు ముడుచుకొని కూర్చున్నందుకే ఆ శిక్ష. పాండవులు కౌరవులకు పాఠాలు చెప్పిన గురువు ద్రోణుడు. శిష్యుడు తప్పు చేస్తే దండించే అధికారం తల్లిదండ్రుల కంటే గురువుకే ఎక్కువగా ఉంటుంది. అదే గురువు అసలైన ధర్మం. ఆ ధర్మాన్ని పక్కనబెట్టి తన శిష్యుడు ఒక స్త్రీ వలువలు ఊడదీస్తుంటే మౌనంగా ఉన్న అధర్మానికి యుద్ధంలో ద్రోణుడి తలే ఎగిరిపోయింది. అక్కడ దుర్యోధనుణ్ణి దండించే హక్కు అందరికంటే ఎక్కువగా ఉన్నది ద్రోణుడికే. అయినా ఆ అధర్మాన్ని ఆపనందుకు ఆ మాధవుడు విధించిన శిక్ష అది. యమధర్మరాజు అంశతో పుట్టిన విదురుడు కూడా ఆ సమయంలో మౌనం వహించాడు. అందుకే అతని మౌనానికి శిక్షగా మృత్యువే చాలా కాలం మౌనం వహించింది. చావు కోసం ఎదురు చూసి చూసి వృద్ధాప్యంతో చాలా కాలం బాధపడ్డాడు విదురుడు. మరణం అనే ముక్తి సమయానికి లభించకపోవడమే విదురుడికి కృష్ణుడు వేసిన శిక్ష. విదురుడు గొప్ప ధర్మవేత్త, కృష్ణుడే గౌరవించిన వ్యక్తి కనుకనే అతనికి తక్కువ శిక్ష పడింది. తొడ చూపించి తల్లిలాంటి అన్నగారి భార్యను పిలిచినందుకే దుర్యోధనుడి తొడలు విరిచి చంపాడు భీముడు. అది అధర్మం కాదన్నాడు కృష్ణుడు. దుర్యోధనుడు చేసిన ఘోరాలకు ఆ శిక్ష చాలా తక్కువ. అందుకే ఆ శిక్షను కృష్ణుడే దగ్గరుండి వేయించాడు. దుర్యోధనుడు ఆనాడు ఎలా తన తొడ కొట్టి చూపించాడో అలాగే కృష్ణుడు కూడా తొడ చూపించి భీముడికి గుర్తు చేసి మరీ సంహారం చేయించాడు. ఎంత తప్పు చేస్తే అంత శిక్ష.
ఇదే కృష్ణుడి న్యాయం. ఒక స్త్రీ జోలికి వస్తే శిక్ష ఎంత భయంకరంగా ఉండాలంటే, ఆ పని చేయాలంటే సమాజంలో ఎవరికైనా వణుకు పుట్టాలన్నాడు కృష్ణుడు. అందుకే దుశ్శాసనుడి గుండెలు చీలిపోయాయి. ఆ రక్తంతోనే ద్రౌపది కురులు ముడివేసుకుంది. కురుక్షేత్ర యుద్ధంలో అతి భయంకరమైన మరణం దుశ్శాసనుడిదే. మహావీరుడయ్యుండి కర్ణుడు చేసిన తప్పులు అన్నీ ఇన్ని కావు. కేవలం తనను స్వయంవరంలో తిరస్కరించిందన్న ఒక చిన్న కారణంతో అర్జునుడిపై మితిమీరిన ద్వేషంతో దుర్యోధనుడు చెప్పిన తప్పులన్నీ చేశాడు కర్ణుడు. అతని పక్కన చేరడమే కర్ణుడు చేసిన అధర్మం. అంగరాజు అనే అధికారం కోసం, దుర్యోధనుడి ప్రాపకం కోసం వస్త్రాపహరణాన్ని దగ్గరుండి చేయించాడు. దానాలు చేస్తేనేం, ధర్మాలు చేస్తేనేం దుర్యోధనుడి ప్రాపకం కోసం ఎవరూ చేయని అధర్మం చేశాడు కర్ణుడు. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలోనే ఒక వీరుడుగా కర్ణుడు మరణించాడు. అంత తప్పు చేసినా కర్ణుడు గొప్ప వీరుడు, స్వతహాగా మంచితనం ఉన్నవాడని కృష్ణుడికి తెలుసు. కాబట్టే యుద్ధానికి ముందు అతని జన్మరహస్యం చెప్పి పాండవ పక్షాన చేరితే చక్రవర్తి నువ్వే అవుతావన్న గొప్ప అవకాశం ఇచ్చాడు. దుర్యోధనుడు కోసమే ఈ తప్పులన్నీ చేశానని ఒప్పుకున్నాడు కర్ణుడు. ఇంత దూరం వచ్చాక ఇక పాండవుల వైపు రాలేనని చెప్పి కర్ణుడు దుర్యోధనుడు పక్షానే ఉన్నాడు. ఇక్కడ తెలుసుకోవాల్సిన సత్యం, ఒక్కసారి చెడులో కూరుకుపోతే ఇక అక్కడి నుంచి బయటకు రాలేం. మరణం ఒక్కటే దారి అవుతుంది. అలా కర్ణుడి మరణ శాసనాన్ని అతని శాపాలే నిశ్చయించాయి. ఆనాడు కురుసభలో నిస్సహాయ స్థితిలో ద్రౌపది రోదించింది. అందుకు కారణమైన వారిలో కర్ణుడు ఒకరు. అందుకే అదే శిక్ష విధించాడు కృష్ణుడు. రథచక్రం కూరుకుపోయిన నిస్సహాయ స్థితిలో అతని తలకు గురిపెట్టి సంహరించమని కృష్ణుడే అర్జునుడికి చెప్పాడు. వారి మరణాల్లో ఎక్కడా అధర్మం లేదని, వారికి ఎలా జరగాలో అదే జరిగిందని కృష్ణుడు చెప్పాడు. ఎన్ని దారుణాలు జరిగినా పుత్రవ్యామోహంతో ఒక్క మాట కూడా అనని ధృతరాష్ట్రుడికి అతిపెద్ద శిక్ష వేశాడు కృష్ణుడు. తల కొరివి పెట్టేందుకు కొడుకే లేకుండా చేశాడు. ఏ పుత్రుడి కోసం లెక్కలేనన్ని అధర్మాలు చేశాడో ఆ పుత్రుడే లేకుండా పోయాడు. ఎప్పుడూ పాండవుల మరణాన్నే కోరుకునేవాడు ధృతరాష్ట్రుడు. చివరికి ఆ పాండవుల పంచనే ఉండి వారు పెట్టిన తిండి తింటూ ధృతరాష్ట్రుడు చివరి రోజులు గడిపాడు. అతనికి మరణం రాలేదు. ధర్మరాజుని బతిమాలుకొని తపస్సుకు వెళ్ళాడు. ఎన్ని పాపాలు చేసిన వ్యక్తుల తపస్సుని కూడా దేవుడు అంగీకరించాడు. అందుకే అతని ఆశ్రమం అగ్నిలో మాడి మసైంది. ఆ అగ్నికే ఆహుతై హీనమైన మరణాన్ని ఆ ధృతరాష్ట్రుడికి ఇచ్చాడు భగవంతుడు. చివరికి ఆ అగ్నే ధృతరాష్ట్రుడికి తల కొరివి పెట్టాల్సి వచ్చింది. కుమారుల మీదే కాదు, దేని మీదైనా మితిమీరిన వ్యామోహం ఉన్నవారు ఎలా నాశనమవుతారో ధృతరాష్ట్రుని చూసి నేర్చుకోమన్నాడు కృష్ణుడు. ద్రోణుడి లాంటి గొప్ప గురువుకి జన్మించిన బ్రాహ్మణుడు అశ్వత్థామ.
నలుగురికి మంచి నేర్పాల్సిన అశ్వత్థామ దుర్యోధనుడు పక్కన చేరి ఎన్నో అధర్మాలు చేశాడు. సంస్కారం కోల్పోయాడు. నిద్రపోతున్న ఉపపాండవులను చంపాడు. గర్భంతో ఉన్న ఉత్తరపై బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. సాధారణంగా మరణదండన పెద్ద శిక్ష అనుకుంటారు, కానీ కాదు. మరణం రాకుండా వేల ఏళ్లు దుర్భరంగా బతకడమే ఘోరమైన శిక్ష. అలా మరణమే లేకుండా చీమునెత్తురు కారుకుంటూ బతుకుతావని అశ్వత్థామను శిక్షించాడు కృష్ణుడు. కర్మను ఎవరూ తప్పించుకోలేరు. ఆ కర్మ ఫలితం ఈ జన్మలో తిరిగి తిరిగి మన దగ్గరకే వచ్చి కూర్చుంటుంది. ధర్మబద్ధంగా ఉన్న పాండవులను ఆ కృష్ణుడు అంటిపెట్టుకుని ఉన్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నోసార్లు పాండవులు మరణానికి దగ్గరగా వెళ్లారు. వారిని రక్షించింది కృష్ణుడే. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని ఆచరించే వారిని ఆ ధర్మమే కాపాడుతుంది. ఇదే కృష్ణావతారం చెప్పిన సత్యం. యతో ధర్మః తతో కృష్ణ, యతో కృష్ణః తతో జయ. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ కృష్ణుడు ఉంటాడు. ఎక్కడ కృష్ణుడు ఉంటాడో అక్కడ విజయం మాత్రమే ఉంటుంది. ధర్మానికి బంధువు భగవంతుడు. కలియుగంలో ఎలా బతకాలో చెప్పిన టీచర్ శ్రీకృష్ణుడు. ఎలా ఉండకూడదో చెప్పిన ఫిలాసఫర్ శ్రీకృష్ణుడు. చివరికి భగవంతుడు కూడా కర్మను తప్పించుకోలేడని, ఎవరైనా ఎప్పటికైనా శరీరాన్ని వదలాల్సిందేనని చెప్పిన అవతారం కూడా కృష్ణుడే. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన 36 ఏళ్లకు కలియుగం ప్రారంభమైన సమయంలో ఓ బోయవాడు వేసిన బాణానికి తన శరీరాన్ని వదిలి మన మీద మనకే వ్యామోహం ఉండకూడదన్న సందేశం ఇచ్చి అవతారాన్ని ముగించిన గ్రేట్ ఫిలాసఫర్ మాధవుడు.